మీడియా మిత్రులకు, నా తోటి యువజన కాంగ్రెస్ నాయకులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముందుగా కడియం శ్రీహరి గారు పార్టీలోకి రావడం కాంగ్రెస్ శ్రేణులు మాత్రమే సంతోషం వ్యక్తం చేయడం కాకుండా నియోజకవర్గ ప్రజలు పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి రావడానికి ఆహ్వానించి పెద్దలు దీప్దాస్ మున్షి గారు, కేంద్ర నాయకులు అందరూ వచ్చి కడియం శ్రీహరి గారి ఇంటికి వచ్చి స్వాగతించి మా పార్టీలో జాయిన్ కావాలని రేవంత్ రెడ్డి గారు కోరుకోవడం జరిగింది. ఎన్నో సభలలో రేవంత్ రెడ్డి గారు చెప్పడం కూడా జరిగింది. ఇదే రాజయ్య అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న రాజయ్య గారు కాంగ్రెస్ పార్టీలో వెళ్ళడానికి మూడవ తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగులో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేద్దామని చెప్పి ఆయన పంపించిన పత్రం మళ్ళొకసారి గుర్తు చేయాలనుకుంటున్నాము. అదేవిధంగా వారం రోజులు ఢిల్లీలోనే తిరిగి నన్ను కాంగ్రెస్లో జాయిన్ చేసుకోండి అని చెప్పి వాళ్ళ ఇంటి గుమ్మాల చుట్టూ బయోడేటా ఫామ్లు తీసుకొని తిరిగిన రాజయ్య, దీపదాస్ మున్షి గారిని కలిసిన రాజయ్య, రేవంత్ రెడ్డి గారిని ఢిల్లీలో ఇక్కడ అపాయింట్మెంట్ దొరికి ఇవ్వడం లేదని ఢిల్లీలో గేట్ బయట వాళ్ళ ఆఫీస్ పోతుంటే గేట్ బయట ఆపుకొని అన్న ఒక ఫోటో అని చెప్పి శాల్వాతోటి ఫోటో దింపుకున్న రాజయ్య, నీది ఇలాంటి చరిత్ర. కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంటికి వచ్చి పిలుచుకొని మా పార్టీలోకి రండి అని స్వాగతించిన చరిత్ర కడియం శ్రీహరి గారిది. నువ్వు ఈరోజు కడియం శ్రీహరి గారితో మాట్లాడుతున్నావు. మాదిగలను మాదిగలను మోసం చేసింది నువ్వు, దళిత బంధు పేరు మీద మోసం చేసింది నువ్వు, బీఆర్ఎస్ కార్యకర్తలను రెండు రెండు లక్షల రూపాయలు వసూలు చేసింది నువ్వు కాదా? ఇదే అంబేద్కర్ విగ్రహం ముందు ప్రమాణం చేసి చెప్పగలుగుతావా నేను కా నేను తీసుకోలేదు డబ్బులు అని చెప్పి? ఒకప్పుడు మేము మీ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీ అని అంటే మా రా ఘన్పూర్ ఎమ్మెల్యే ఎవరు అంటే రాజయ్య అని చెప్పుకోవడానికి కూడా కొంచెం సిగ్గుపడ్డాం మేము. ఈరోజు కాలర్ ఎత్తుకొని చెప్పుకుంటున్నాం మేము మా ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అని చెప్పి. మేము కడియం శ్రీహరి మనుషులమని చెప్పుకొని, మేము కాంగ్రెస్ కార్యకర్తలం అని చెప్పుకొని కాలర్ ఎగరేసుకొని తిరుగుతున్నాము. వచ్చిన సంవత్సరం కాలంలోనే ఏడు వందల యాభై కోట్ల నిధులు తీసుకొని వచ్చిన ఘనత కడియం శ్రీహరిది. పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి నువ్వు కనీసం వంద కోట్లు పట్టుకొని వచ్చి ఏ అభివృద్ధి పనులు చేసిన రోజు లేదు. కనీసం ఒక డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చిన చరిత్ర కూడా నీది కాదు. నువ్వు మాట్లాడుతున్నావా రాజయ్య? నువ్వు ఘన్పూర్లో చేసిన అభివృద్ధి ఏంటిది? నువ్వు కట్టుకున్న ఒక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కనీసం అది కూడా వాస్తుకు లేకుంటున్నది. వాస్తుకు లేకుంటేనే దాన్ని పక్కకు పడేసిళ్ళు. రాజయ్య, ఇంకొకసారి youthcongress కడియం శ్రీహరి గారిని మీద, కడియం కావ్య గారి మీద, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఎలాంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడినా youthcongress ఊరుకునే ప్రసక్తే లేదు. ఊర్లలో, నియోజకవర్గంలో నిన్ను తిరగకుండా చేస్తాం. ఖబర్దార్ రాజయ్య.